ఆఫ్రికన్ సినిమాలో చూస్తుంటాం, లేదంటే టాలర్ సెక్షన్లో చూస్తుంటాం. సైజ్ అనేది ఈ బ్లూ ఫిలిమ్స్లో పెద్దగా చూపిస్తుంటారు. సైజ్ ముఖ్యమంటారా, లేదంటే స్టామినా ముఖ్యమంటారా త్వరగా సెక్స్లో?
ఇప్పుడు వీళ్ళు ఏంటంటే రీల్ లైఫ్ వేరే, రియల్ లైఫ్ వేరే. మనం చూసేది ఏంటంటే అది మనకు స్క్రీన్ పైన కనబడుతుంది. కానీ టేక్, రీటేక్ అది ఇది తీసుకొని వాళ్ళు ఎడిటింగ్ ఎఫెక్ట్స్ ఉంటుంది మొత్తం. దాంట్లో ఏమంటారు వాళ్ళు ఏంటంటే ఇక అలా ఉంది అంగం, ఇలా ఉందని అట్రాక్ట్ అవుతారు చాలామంది. బట్ టు బీ ఫ్రాంక్, మనం తెలుసుకుంటే యోని ఏదైతే ఉంటుందో అమ్మాయిలది, అది దాని లోతు ఎంత ఉంటుందో తెలుసుకుంటే వీళ్ళు అసలు ఎవరికి ఏం టెన్షన్ ఉండదు మన ప్రేక్షకులకు కూడా. ఎందుకంటే దాని లోతు ఉట్టి 3.5 ఇంచెస్ అంతే. 3.5 ఇంచెస్ అంటే ఇది 1, 2, 3 ఇంతే ఇంతే లోతు ఉంటుంది. మరి ఇంత పెద్దది పెట్టుకొని ఏం చేస్తారు యాక్చువల్లీ? మరి లోపల పోయిన తర్వాత కూడా ఏంటంటే అక్కడ అది ఉంటుంది కదా, యోని అంటే గర్భసంచి ఉంటుంది. అక్కడ పోయి హిట్ చేస్తే వాళ్ళకి ఇరిటేషన్ లెవెల్స్ వస్తాయి. వాళ్ళకే అంటే వాళ్ళకే అవసరం లేదంటే మీకెందుకు అవసరం? అందుకే నార్మల్ యావరేజ్ సైజ్ ఏదైతే ఉందో చూసి ఏం చెప్పారంటే మనకు యూజువల్లీ ఎవరికైతే 3.5, 4 ఇంచెస్ నుంచి ఒకవేళ 5.5, 6 వరకు ఉంటే చాలు.